Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే సింగరేణిలో కొత్త నోటిఫికేషన్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, అంటే టెన్త్ క్లాస్ అలానే ఐటీఐ అలానే డిప్లొమా అలానే బీఈ బీటెక్ చేసిన ప్రతి ఒక్కరు కూడా అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మనకు కానీ చూసుకున్నట్లయితే నలభై వేల పైన స్టార్టింగ్ శాలరీ అనేది ఇస్తారండి. తెలుగు వచ్చినట్లయితే ఇక్కడ మీరు డైరెక్ట్ సర్టిఫికేట్ చూసేట జాబ్ అనేది ఇస్తారండి. పూర్తి డీటెయిల్ అనేది వీడియో ఎండ్ వరకు చూసారంటే మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలానే మీరు గవర్నమెంట్ ఉద్యోగాలు పొందాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్కి వీడియో అనేది షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇన్ఫర్మేషన్లో మనం వచ్చినట్లయితే ఇక్కడ ఎంప్లాయ్మెంట్ నోట్ అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. రెండు రెండు వేల ఇరవై నాలుగు ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ముందుకు పోను మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్లై అనేది ఆన్లైన్లో మనకు పదో తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది, పన్నెండు గంటల నుంచి. అంటే నిన్న పన్నెండు పన్నెండు గంటల నుంచి మనకు పదో తేదీ నుంచి స్టార్ట్ కావడం జరిగింది. అలానే ఇరవై ఇరవై తొమ్మిదో తేదీన మనకు ఐదు లోపల ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవాలి ఆన్లైన్లోనండి. ఓకే, అయితే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇది ఎక్కడి నుంచి వచ్చింది మనం కానీ ఇక్కడ తెలంగాణ నుంచి ఇది మనకు రావడం జరిగిందండి. అయితే ఇక్కడ నోటిఫికేషన్ నేను ఎంప్లాయ్మెంట్ నోట్ చెప్పాను చూడండి, ఇది ఆల్రెడీ పదహైదో తేదీన మనకు రిలీజ్ చేయడం జరిగింది. ఎలక్షన్ వల్ల ఏం చేశారంటే అది పోస్ట్ పోన్ చేసి ఇప్పుడు పదో తేదీన మనకు రిలీజ్ అనేది మళ్ళీ రీఓపెన్ అనేది చేయడం జరిగిందండి. ఓకే, ఇందులో శాలరీస్ మనం కానీ చూసుకున్నట్లయితే నలభై వేలు ఏమిటంటే ఇది మనకు బేసిక్ పే ఉంటుంది, ప్లస్ మనకు మంచి శాలరీస్ కూడా ఉంటాయండి. అంటే డిఏ కావచ్చు, అలానే మనకు అదర్ అలవెన్సెస్ కూడా హెచ్ఆర్ఏ కావచ్చు, ప్రతి ఒక్కరు ఇందులో యాడ్ అయ్యి ఎలా కాదన్నా కూడా స్టార్టింగ్ శాలరీ అరవై వేల పైన ఇక్కడ మీకు ఇవ్వడం జరుగుతుంది స్టార్టింగ్ శాలరీ అండి. ఓకే, చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. అలానే ఇయర్ ఇయర్ అనేది కూడా ఇక్కడ మనకు ఇంక్రిమెంట్ అనేది ఉంటుంది. Permanent job, central government job అండి. ఓకే, అయితే ఇక్కడ మనం కనుక్కుంటే ఎలక్ట్రానిక్ ట్రైనీలో మనకు తొంభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. అంటే టెన్త్ క్లాస్తో IT complete చేసిన వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. పద్దెనిమిది నుంచి ముప్పై మధ్యలో ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలానే ఎస్ఎస్టీ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి ఇక్కడ ఫైవ్ ఇయర్స్ అనేది మనకు ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ క్యాస్ట్ వైజ్ కూడా డివైడ్ చేయడం జరిగింది పోస్టులన్నీ కూడా. పీడిఎఫ్ ఎక్కడ ఉంది? కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఉంది. అలానే గూగుల్లో వెళ్ళండి, W W Telugu job point dot com అని సెర్చ్ చేసి టాప్లో Telugu job point dot com దాని మీద క్లిక్ చేసి లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ కూడా మీరు ఫ్రీగా మీ మొబైల్ పొందుతారు. ఇవే కాకుండా మన్ని మరిన్ని లేటెస్ట్ ఉన్నటువంటి అప్డేట్స్ అనేది ఉన్నాయండి. ఓకే, అయితే ఇక్కడ డీటెయిల్గా మరొక అప్డేట్ మనం కానీ చూసుకుంటే ఫిట్టర్ ట్రైనీలు నలభై ఏడు ఉద్యోగాలు ఉన్నాయి. అంటే మనం కానీ చూసుకుంటే ఎస్ఎస్తో పాటు అలానే నేషనల్ ఐటీఐకి సంబంధించినటువంటి ఫిట్టర్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఉన్నట్లయితే అప్లై చేసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్లో కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా షేర్ చేయండి. అలానే మనం కానీ చూసుకుంటే అసిస్టెంట్ ఫోర్మ్యాన్ ట్రైనీ అంటే డిప్లొమాలు ఎలక్ట్రానిక్స్ కావచ్చు, ఎలక్ట్రానిక్స్ కావచ్చు, అలానే ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై మధ్యలో మీ ఏజ్ అనేది ఉండాలండి. ఒక వేకెన్సీ అనేది ఇక్కడ లోకల్ నాన్ లోకల్కి సంబంధించి వేకెన్సీస్ అయితే రిలీజ్ కావడం జరిగాయి. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే అసిస్టెంట్ ఫోర్మ్యాన్లో మనకు డిప్లొమాలో ఆ తర్వాత మనకు డిఫరెంట్ డిఫరెంట్గా ఇక్కడ ఉన్నాయండి. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే అంటే మైనింగ్ ఇంజనీరింగ్ ట్రైనింగ్ జాబ్స్ ఈ దగ్గర డిప్లొమాలో మైనింగ్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలానే మేనేజ్మెంట్ ట్రైనింగ్కి సంబంధించి బీఈ బీటెక్ చేసిన వాళ్ళు, బీఎస్సీలో ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వాళ్ళు, అలానే కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళు, కంప్యూటర్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, IT అలానే ఎంసీఏ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలానే మనకు సిక్స్టీ పర్సెంట్ అనేది ఉండాలి. అలానే ఎస్ఎస్టీ వాళ్ళకి కూడా ఇక్కడ మనకు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారండి. ఓకే, అలా తర్వాత మనకు చూసుకున్నట్లయితే మేనేజ్మెంట్ ట్రైనీలు ఇక్కడ ఈ అండ్ ఎం అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఎలక్ట్రానిక్ అలానే మెకానికల్ అలానే ఎలక్ట్రానిక్స్ అలానే ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. టోటల్ పోస్ట్ అనేది ఆరు అనేది ఇవ్వడం జరిగిందండి. ఓకే, ఆ తర్వాత మనకు ఇది అన్నీ కూడా అప్లై చేసుకోవాలని మీరు చాలా సింపుల్ అండి. ఎప్సెల్ వెబ్ పేజ్ నుంచి కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు లింక్ ఇచ్చాను. ఆల్రెడీ ఇది పదిహేదో తేదీ నుంచి స్టార్ట్ కావడం జరిగింది. అయితే అదేమిటంటే పోస్ట్ పోన్ చేసి ఈ రోజు నుంచి మనకు అప్లికేషన్ అనేది తీసుకుంటున్నారండి పదో తేదీ నుంచి. ఓకే, ఆ తర్వాత మనకు ఇరవై తొమ్మిదో తేదీ వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది ఇది. అలానే అప్లికేషన్ ఫీజు మనకి ఇక్కడ వెయ్యి రూపాయలు అయితే తీసుకుంటున్నారు. ఎస్సీ వాళ్ళకి ఈ వెయ్యి రూపాయలు ఇక్కడ ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఇక్కడ మీరు పే చేస్తే సరిపోతుందని తెలియజేస్తున్నారండి. ఇవన్నీ కూడా మీరు ఎక్కడి నుంచి పొందవచ్చు? మన వాట్సాప్ గ్రూప్ కూడా జాయిన్ అవ్వండి. ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు, వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించిన జాబ్స్ కావచ్చు, అలానే ప్రైవేట్ జాబ్స్ కావచ్చు, అలానే లోకల్ జాబ్స్ కావచ్చు, అలానే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ప్రతి ఒక్కరు కూడా ఫ్రీగా మీ మొబైల్లో పొందుతారు. అలానే టెలిగ్రామ్ అకౌంట్లో కూడా చాలామంది జాయిన్ అయ్యి ఉంటారు. అలానే మీరు కూడా జాయిన్ అయ్యి అందులో లేటెస్ట్గా వచ్చేటటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ హండ్రెడ్ పర్సెంట్ మీకు జెన్యూన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. మన ఛానల్లో తప్పు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వదు. ఎందుకంటే చాలామంది నిరుద్యోగులు ఉంటారు, వాళ్ళ ఆశ అనేది నిరాశ కాకుండా వెతికి వెతికి మీరు అప్లై చేసుకునే వీలుగా ఉన్నటువంటి జాబ్స్ అనేది తీసుకొస్తాం. ఎందుకంటే చాలామంది జాబ్ వాల్యూ అనేది నాకు తెలుసు అండి. ఎందుకంటే జాబ్ లేకపోతే చాలామంది ఇబ్బంది పడుతుంటారు. అయితే చదివిన తర్వాత ఎక్కడెక్కడ రిలీజ్ అయిన జాబ్స్ అనేది కూడా మన తెలుగు జాబ్ పాయింట్లో రెగ్యులర్గా మనం అప్లోడ్ చేస్తున్నాం. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మనము ఇదే వర్క్లు అనేది ఉన్నామండి. మీకు ఇన్ఫర్మేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉంటుంది. ఎందుకంటే ఒక నోటిఫికేషన్ రెండు మూడు సార్లు చెప్తాను, ఎందుకంటే చాలామంది అప్లై చేసుకోరు, చాలామంది మిస్ అయిపోతారండి. రెండు మూడు సార్లు చెప్తాను కానీ తప్పు ఇన్ఫర్మేషన్ అనేది మనం ఇంతవరకు ఇవ్వలేదు. కాబట్టి మీరు జెన్యున్ అనిపిస్తే మాత్రం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్కి అందరూ కూడా షేర్ చేయండి, చాలామందికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి అండి. ఓకే, ఫుల్ పీడిఎఫ్ కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో కూడా మీకు పింక్ చేయడం జరిగింది, అక్కడి నుంచి రీడౌట్ చేయండి. Thank you so much. Video last చూసినందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.